వరకట్నం వేధింపులు తట్టుకోలేక మా అమ్మాయి చచ్చిపోయిందండి. ఆ కొట్టుడికి రక్తం మరకల్లో కొట్టుకుంది సార్. ఇక్కడ సిఐ గారు చూశారు, ఎస్ఐ గారు చూశారు, కానిస్టేబుల్ వచ్చారు, అందరూ చూశారు సార్. పోస్ట్ మార్టం కూడా చేసినప్పుడు కూడా అందరూ ఉన్నారు సార్. అందరూ మీకు కేసు ప్రాబ్లం ఉండదు, మీరు డబ్బులు ఇచ్చిన లొంగనంటున్నారు కాబట్టి డబ్బులు తీసుకోకుండా నేను కేసు పెట్టానండి. న్యాయం జరిగిద్ది అనుకున్నా సార్. ఇప్పటికి 3 ఏళ్ళు నడుస్తుంది, ఇంతవరకు అడ్రస్ లేదు సార్ ఆ కేసు. మేము ఒకసారి హైదరాబాద్ వైజాగ్ వెళ్ళాం సార్, పీపీ గారిని కలిసాం సార్. పీపీ గారిని కలిసాక కూడా ఆయన వారికి గట్టిగా చెప్పారు, మీకు న్యాయం జరిగిద్దమ్మా, కోర్టు మీరు నమ్ముకోండి అని చెప్పారు. ఇవాళ చూస్తే ఆమె పదవిలో ఉందంట, Vijayawada దుర్గమ్మ గుడి పదవిలో ఉందంట. ఆ పదవిలో ఆమెకి మంచి పదవి ఇచ్చారంట. ఆ పదవిలో ఉంటే ఆమెకి ఏ శిక్ష పడదని అందరూ అనుకుంటున్నారు. మాకు న్యాయం జరగదంటే మీరు తెలుగుదేశం వాళ్ళు అయ్యండి, అంత పెద్దవాళ్ళు వెంబడి తిరిగా నేను, అయినా సరే నాకు న్యాయం జరగలేదు. ఇంతవరకు నాకు నా వాళ్ళు అనేవాళ్ళు కూడా నాకు న్యాయం చేయలేదు. బయట వాళ్ళు కూడా మేము నమ్ముకోలేదు. కోర్టును నమ్ముకోను, కోర్టు న్యాయం జరిగిద్దని నేను కోరుకుంటున్నానండి.